ఇగో లగచర్ల దాడి నిందితుడికి గుండెపోటు, బేడీలు వేసి నిమ్స్ ఆసుపత్రికి తరలింపు, గతంలోనే అనారోగ్య సమస్యలు ఉన్నట్లు వెల్లడి. రైతులకు బేడీలపై సీఎం సీరియస్, అధికారుల తీరుపై ఆగ్రహం, ఘటన విచారణకు ఆదేశం, సంగారెడ్డి జైలు సూపరింటెండెంట్ సస్పెన్షన్, ఉత్తర్వులు జారీ చేసిన ఐజీ సత్యనారాయణ అంటూ రైతు బిడ్డకు బేడీలు క్షమార్హం కాదు అని కేటీఆర్ అంటా ఉన్నాడు. అయితే నిన్న ఈయన ఎట్లా తీసుకపోయారు చూసిరా మీరు? నిన్న ఈ వీడియో చూసిన వాళ్ళంతా షాక్ అయిపోయారు అంతా రైతులంతా. ఈ బేడీలేసి తీసుకపోవడం సరే వాళ్ళ ప్రొసీజర్ కావచ్చు, అలా మాన్యువల్ ఉండొచ్చు, కానీ అవతల వ్యక్తి ఎవరు అనేది చూడాలి ఫస్ట్. ఆయన రైతా, ఏం చేసి వచ్చిండు, ఆయన మీద ఉన్నటువంటి అఫెన్స్ ఏంటిది, ఆయన చేసింది ఏంది అని చూసిన తర్వాత దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. వీళ్ళు రెగ్యులర్ రొటీన్ ప్రొసీజర్ లాగా ఒక దేశద్రోహిని, ఒక టెర్రరిస్ట్ని పట్టుకొచ్చినట్టుగా ఒక గుండె నొప్పి వచ్చినోడిని ఒక హాస్పిటల్కి తీసుకుపోయేటోడిని ఏమైనా దుంకి పారిపోతాడా? దొంగన ఆయన ఏమన్నా ఏమన్నా కనబడ్డా మీకు? ఇంతకుముందు దొంగతనం చేయగా ఇట్లా ఏమన్నా దేశద్రోహి ఆయన ఏమన్నా టెర్రరిస్టా, బాంబులు పెట్టిండా? ఒక రైతుని, ఒక అంటే రైతు కాబట్టి నేను అడిగేది అది, ఒక రైతు కాబట్టి ఇక మమ్మల్ని ఎవ్వడు అడగడు, మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకొని ప్రభుత్వం యొక్క అలుసు అంటే ప్రభుత్వం అండగా చూసుకొనే ఈ పోలీసు వాళ్ళు ఈ కథలు పడతా ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మెప్పు కోసం చేస్తున్న పని లెక్కనే కనిపిస్తుంది తప్ప ఇంకొకటి కనిపిస్తలేదు. బేడిలేసి తీసుకపోవడేంది అసలు నాకు అర్థం కాలేదు. ఎంత దారుణం. ఏడి తీసుకోరు మీరు? కోర్టుకు తీసుకుపోతా ఉన్నారా? కోర్టుకు కాదుగా తీసుకుపోయింది, ఏడి తీసుకుపోయారు మీరు? ఒక హాస్పిటల్కి తీసుకుపోతా ఉన్నారు. బేడిలేసి తీసుకుపోతుంది. కనీసం ఆయన ఉగ్రవాద, ఆయన కొంచెమన్నా సిగ్గుండాలి, ఆలోచన ఉండాలి. ఒక దేశ ద్రోహినటువంటిది ఇంత దారుణంగా తీసుకపోరు. అట్లాంటిది ఒక రైతును పట్టుకొని ఆ రైతు పని చేసిన తప్పేంది చెప్పుర్రి, ఆ రైతు చేసిన తప్పేందో చెప్పుర్రి మీరు ఫస్ట్. ఆయన నేను దున్నుకుంటున్న భూమి, నేను పంటలు పండించుకుంటున్న భూమి నేను ఇయ్యా ప్రభుత్వానికి అని చెప్పిండు. అంత మాత్రాన దొంగ అయిపోయిండు ఆయన? దొంగ అయిపోయిండా? కలెక్టర్ మీద దాడి, కలెక్టరే చెప్పిండు నా మీద ఏం దాడి జరగలేదు, ప్రయత్నం చేసిరు కానీ నా మీద ఏం దాడి జరగలేదు అని చెప్పినప్పుడు మరి దానికి తగ్గట్టుగా ఇంతమంది ఎలా రాష్ట్రంలో రైతులు జైల్లో ఉన్నారు అంటే సిగ్గుపడాలి ప్రభుత్వం. రైతులకు ఏదైనా మంచి చేయాల్సింది పోయి అసలు కెలకాల్సిందే కాదు. అసలు నేను ఎవరు పెట్టమన్నాడు ఫార్మా విలేజ్? ఏ రైతన్న నచ్చి అడిగిండా? ఏ రైతన్న మిమ్మల్ని అడిగిండా ఇక్కడ ఫార్మా విలేజ్ పెట్టు మా వాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యని? అరే మీ రాజకీయం కోసము, మీ కమిషన్ల కోసము ఎవరికో అప్పనంగా అప్పచెప్పేందుకు మీరు చేస్తున్నటువంటి ప్రయత్నంలో ఎవరిని బాధ పెట్టారు మీరు?
ఇలా ఈ రైతుకు బేడీలు ఎట్లా పడతాయి? ఆయన ఇంట్లో ఆయన ఉంటే, ఆయన వ్యవసాయం చేసుకుంటే, ఆయన భూమిని నువ్వు టచ్ చేయకపోతే అసలు ఆయనకి గోస ఎందుకు వస్తుండే? ఇది ఎవరి వల్ల జరిగింది? ఇది తెలియదా? లేని ఫార్మా విలేజ్ తీసుకొచ్చి నేను డెవలప్ చేస్తా, ఇండస్ట్రియల్ కారిడారు నేను ఇది చేస్తా అది చేస్తా, ఉద్యోగాలు ఇస్తా, పీకి పడగొడతా అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బలవంతంగా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తే వాళ్ళు దాన్ని వ్యతిరేకిస్తే తప్ప వాళ్ళ ఇష్టం బై ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. నువ్వు ఎవరివి అసలు? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే నీ అయ్యే జాగిరేం కాదు కదా ఇదంతా అని చెప్పి రైతులు అంటా ఉన్నారు. నీది కాదు కదా, మీ తాత సంపాదించింది కాదు కదా, మా తాతలు మాకు ఇచ్చిపోయినటువంటి భూమి ఇది, మేము ఇస్తామా ఇయ్యమా మా ఇష్టం అది. ఒకవేళ ఇచ్చేలాగా చేసుకుంటావా చేసుకో. అరే చిన్న పిల్లగా అన్నటువంటిది చాక్లెట్ అడిగితే జేబులో ఉన్నది అడిగితే వాడు నానా యాగి పెడతాడు, నేను ఇయ్య నా ఇష్టం అని చెప్తున్నాడు. చిన్న పిల్లగాని చిన్న చాక్లెట్ రూపాయి చాక్లెట్ అడిగేటటువంటిది వాడు తీసేయడు. లక్షలాది కోట్లాది రూపాయల విలువైనటువంటి భూములను మీకు అప్పచెప్పుకోవాలంటే ఎట్లా అప్పచెప్పోతారు? అలాగా భూమితో ఉన్నటువంటి ఎమోషనల్ సెంటిమెంట్ ఎక్కడ పోతుంది? వాళ్ళు ఇన్ని రోజులు ఆడ దిగి కష్టపడి పనిచేసి ఆ పంట పొలాలలో తిరిగిన వాళ్ళు, ఆడ వాళ్ళ పూర్వీకులను బొందలు పెట్టుకున్న వాళ్ళు, అవన్నీ ఉన్న ఆ ఫీల్ ఖచ్చితంగా ఉంటది కదా, అది ఆలోచన చేసుకోవాలి కదా. అది లేకుండా అయితే ఉండరు కదా ఎవరైనా. లేదా నువ్వు వాళ్ళకి ఎంత ఇయ్యగలుగుతావో అంత ఇచ్చి, లేదా వాళ్ళని ఎంత మెప్పియగలుగుతావో అంత మెప్పించి తీసుకోవాలి తప్ప గతంలో ఏనాడు చేయలేదు. ఇక ఎక్కడ ఏ రిజర్వాయర్లు ఏ ప్రాజెక్టులు జరగలేవా, రాలేవా? ఇక్కడ ఎక్కడ కూడా జరగలేదా? జరిగిన కాడ ప్రభుత్వం వాళ్ళని సరే కడుపులో పెట్టుకుంటా చూసిన తర్వాత ఏం చేసిందో మనం మాట్లాడదాం అది కూడా. కానీ చెప్పేటప్పుడు కనీసం వాళ్ళని ఒప్పించే ప్రయత్నం అయితే చేసింది కదా. ఇక్కడ మాత్రం మీరు చేసినటువంటి తప్పిదానికి ఇలా రైతుకు బేడీలు. ఇగో ఎట్లా తీసుకుపోతున్నాడు. ఇంకా గుండె నొప్పి వస్తుంది అందుకే పోతున్నా అంటున్నాడు. మీకు యాదుకుందా టెర్రరిస్టు కసబ్ గాన్ని కూడా ఇట్లా తీసుకుపోయినట్టు అనిపించలేదు నాకు. ఈ దేశంలో కసబ్ గాన్ని కూడా ఇట్లా తీసుకుపోయినట్టు అనిపించలేదు. వాడిని కూడా ఇంకా బిర్యానీలు అన్ని పెట్టుకుంటూ పెట్టిరు, మేపిరట వాడిని, అంతమందిని చంపినోని కూడా. ఇది మరి రైతుల చేతులకు బేడీలు. మరి సరే గత ప్రభుత్వంలో జరిగినాయి నేరెళ్ల బాధితుల ఇంకోట ఇంకోట, సరే ఎవరు చేసినా తప్పు తప్పే. మీ అవసరాల కోసము మీ గొప్పల కోసము అన్నం పండించే రైతులని ఇట్లా బేడీలేసి ఇంత దారుణంగా వ్యవహరించడం మాత్రం నిజంగా దౌర్భాగ్యమే. ఇట్లా ఉంటుందని అనుకోలేదు, ఇట్లా జరుగుతుందని మాత్రం ఊహించలేదు.
ఆయనకి అట్లా జరగాల్సింది కాదు. అది హాస్పిటల్ పోతుంటే ఆయన తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళా తీసుకుపోవాల్సిన ఆయనని ఇట్లా కుక్కలకు కదా బేడీలు వేసినట్టుగా, అంటే రాష్ట్రంలో రైతులని అంత అధ్వానంగా చూస్తా ఉన్నారనేది ఇంతకు మించిన తార్కాణం అవసరం లేదు, ఇక ఇంతకు మించిన ఉదాహరణ లేదు. అందుకోసమే ఇక్కడ ఇగో కేటీఆర్ ఏమంటున్నాడు, రైతు బిడ్డకు బేడీలు క్షమార్హం కాదు అని చెప్పి అంటా ఉన్నాడు. గుండెపోటు వస్తే అంబులెన్స్ లో తీసుకురావాలి, బేడీలు వేసుకొని తీసుకొస్తారా? ఇది రేవంత్ క్రూర మనస్తత్వానికి నిదర్శనం. ప్రభుత్వానికి చేత కాకపోతే పార్టీ తరఫున వైద్య సహాయం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ. అనారోగ్యంతో బాధపడుతూ జైల్లో ఉన్న రైతును స్ట్రెచర్ అంబులెన్స్ లో తీసుకురావాల్సి ఉండగా బేడీలు వేసి తీసుకొచ్చే దుర్మార్గమైన అమానవీయమైన ప్రవర్తన క్షమార్హం కాదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. గురువారం ఆయన మా మీడియా సమావేశంలో మాట్లాడుతూ గిరిజన రైతు బిడ్డ హీర్యా నాయక్ కు బేడీలు వేయడంపై తీవ్ర ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేశారు. గుండె నొప్పి వచ్చిన రైతన్నకు బేడీలు వేయడం ఏంటని ఇది రేవంత్ క్రూర మనస్తత్వాన్ని నిదర్శనంలో విమర్శించారు. రాజ్యాంగ హక్కులను హరించడమేనని సుమోటోగా స్వీకరించాలని హైకోర్టుకు విన్నవించారు. జైల్లో ఉన్న గిరిజన రైతు 2 రోజులుగా గుండె నొప్పితో బాధపడుతున్నారని గురువారం ఉదయం మళ్లీ గుండెపోటు వచ్చిందని చెప్పారు. జైల్లో రాఘవేంద్ర బసప్ప మా నాయకుడు పట్నం నరేందర్ రెడ్డి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. గవర్నర్ ఈ అంశంలో తగిన విచారణకు ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు. గిరిజన రైతు జైలులో ప్రాణాపాయ స్థితిలో ఉంటే ముఖ్యమంత్రి జైపూర్ లో జల్సాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇక్కడ చూడండి ఒకసారి, ముఖ్యమంత్రి ఆడున్నాడు ఎరకనా మీకు అందరికీ? చూసిరా మీరు? మన పెద్ద మనిషి ఏడికి తెలుసా? ఇగో చూడండి ఒకసారి, ఇగో ఇది మన పెద్ద మనిషేనా? పెద్ద మనిషి చిన్న మనిషి? ఇగో ఇక్కడ ఉన్నాడు చూడు. మన చిన్న మనిషికి కోటేసుకుంటే గుర్తుపడతాం కదా మనం. ఈ ఫోటో అదే జైపూర్లా విందులు విలాసాలల్లా ఉన్నాడు ఆయన, వినోదాలల్లా, విందులు వినోదాల్లో పాల్గొన్నాడు. ఎవరిది ఇది? ఎక్కడ పాల్గొన్నాడు? తీరా ఆయన చుట్టపోందని చెప్పారు, చుట్టపోంది లగ్గం ఉన్నదని చెప్పి అందుకే అసెంబ్లీ సమావేశాలు వాయిదా వేస్తున్నామని చెప్పిండ్రు. తీరా సుట్టపోంది కాదు, ఈ సుట్టం, అసలు సుట్టమోలు ఇగో ఈయనే, ఆయన సుట్టం అదాని. ఈ అదాని కొడుకు పెళ్లి కోసానికి ఇగో stage set of Gautam Adani son's wedding in Udaipur will the ceremony break Isha Ambani Anant Ambani's wedding అని చెప్పి ఇక్కడ ఈ వెడ్డింగ్ కోసం వెళ్ళిండు. ఇగో చీఫ్ మినిస్టర్ ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ చూసుకోండి. ఇగో ఈ ఫోటో ఎవరో మంచిగా తీసి పంపారు మనకు. ఆయన అట్లా బిజీ ఉన్నాడు, అందులో బిజీ ఉన్నాడు ఆయన.